అమర్ బర్త్డే ఊహించినంత ప్రత్యేకంగా జరుగుతూ ఉంది. ఒకవైపు ఫ్యామిలీ మీట్, మరొక వైపు అమర్ బర్త్డే రోజున తేజస్విని ఎంట్రీ. ఇప్పుడు తేజస్విని ఎంట్రీ కంప్లీట్ అయిపోయాక శోభశెట్టి మదర్ హౌస్ లోపలికి అడుగు పెట్టడమే కాదు, ఎవరు తన మదర్ కోసం ఎంతలా బాధపడుతున్నాడనే విషయాన్ని తెలుసుకొని మరి ఎవరు మదర్కి సంబంధించిన ఫోటోని అయితే హౌస్ లోపలికి తెచ్చి సర్ప్రైజ్ చేసేసింది. నేను కూడా నీకు అమ్మ లాంటి వాడిని రా, నీకు గుర్తొచ్చిన ప్రతిసారి నువ్వు నా దగ్గరికి రావచ్చు అంటూ చెప్పడంతో ఎవరైతే తన మదర్ ఫోటోని చూసి ఎక్కెక్కి ఏడ్చేశాడు. ఇక పల్లవి ప్రశాంత్, శివాజీ వీరందరూ కూడా హౌస్లో జరుగుతున్న ఫ్యామిలీ మీట్కి ఎంతగానో కనెక్ట్ అయిపోయారు. శివాజీ ఫుల్ యాక్టివ్గా కనిపించేస్తున్నారు. అయితే మరోవైపు ఎవరు చాలా ఏడుస్తూ ఉంటే అర్జున్ అయితే ఎవరిని సర్ది చెప్పే విధానం అందరినీ ఆకట్టుకుంటూ ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే అమర్ సైతం ఎమోషనల్ అయిపోయాడు. ఇంత బ్యూటిఫుల్ మూమెంట్ని, నా బర్త్డేని బిగ్ బాస్ హౌస్లో ఎంజాయ్ చేస్తానని ఊహించుకోలేదు. నా తరతరాలకి కూడా గుర్తుండిపోయేలా అందరికీ గొప్పగా చెప్పుకుంటాను అంటాడు. అలానే శోభ కూడా తన మదర్తో కలిసి అల్లరి చేసిన విధానానికి నెటిజన్స్ ఫిదా అవ్వాల్సిందే.